జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ ప్రయాణ నేపథ్యంలో వస్తున్న సినిమా యాత్ర టూ. గతంలో వచ్చిన యాత్ర చిత్రానికి ఈ మూవీ సీక్వెల్. ఇందులో దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పాత్రలో మలయాళ సూపర్ స్టార్ Mammootty నటించారు. ఆడియన్స్ ముందుకు రాబోతున్న యాత్ర టూ చిత్రంలో సీఎం వైఎస్ జగన్ పాత్రలో కోలీవుడ్ నటుడు Jiiva కనిపిస్తున్నారు. ఈ సినిమాకు మహి వి రాఘవ దర్శకత్వం వహించారు. ఫిబ్రవరి ఎనిమిదిన ఈ చిత్రాన్ని రిలీజ్ చేస్తున్నారు. ఇప్పటికే విడుదలైన పోస్టర్లు, టీజర్, ట్రైలర్ బాగా ఆకట్టుకున్నాయి. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్లో జరిగిన రాజకీయ పరిస్థితులు, వైఎస్ జగన్ పాదయాత్ర నేపథ్యంలో ఈ సినిమా ఉంటుందని ముందు నుంచి డైరెక్టర్ మహి రాఘవ్ తెలిపారు. ఈ సినిమాపై ఇప్పటికే పాజిటివ్ బజ్ నెలకొంది. ఈ క్రమంలో తాజాగా యాత్ర టూ నటీనటుల రెమ్యూనరేషన్ గురించి ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే వైరల్ అవుతోంది. ఈ సినిమా మొత్తం యాభై కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మించినట్టు తెలుస్తోంది. ప్రొడక్షన్ పరంగా బడ్జెట్ కంటే రెమ్యునరేషన్ ద్వారానే ఎక్కువ ఖర్చు అయినట్టు తెలుస్తోంది. ఇందులో ప్రధాన పాత్ర పోషించిన Jiivaకు ఎనిమిది కోట్ల పారితోషికం ఇచ్చారట. అలాగే Mammoottyకి మూడు కోట్లు చెల్లించినట్టు తెలుస్తోంది. డైరెక్టర్, మ్యూజిక్ డైరెక్టర్, సినిమాటోగ్రాఫర్ కలిసి సుమారు ఎనిమిది నుంచి పది కోట్ల రూపాయల వరకు రెమ్యునరేషన్ అందుకున్నారట. ఈ సినిమా అందరికీ తెలిసిన కథ అని, ఎలా తీసాం, ఏ ఎమోషనల్ నడిపించామన్నది ఎవరికీ తెలియదు. ఎన్నో ఎమోషనల్ సీన్స్, తెలియని అంశాలు ఈ మూవీలో ఉంటాయి. మేము చెబుతున్నది నిజమా అబద్ధమా అనేది పక్కన పెడితే తండ్రికి కొడుకు ఇచ్చిన మాట చుట్టూనే ఈ కథ ఉంటుందని తెలిపారు. ఈ సినిమాలో ఎవరినీ కించపరిచేలా ఉండవని, ఏ పార్టీని విలన్గా చూపించలేదని, వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత వైఎస్ జగన్ భావోద్వేగ ప్రయాణాన్ని మాత్రమే ఈ సినిమాలో చూపించామని డైరెక్టర్ మహి అన్నారు. మొత్తానికి ఏపీలో ఎన్నికలకు మరో రెండు నెలల ముందుగా ఈ సినిమాను రిలీజ్ చేస్తుండడం కూడా సినిమాపై మరింత హైప్ క్రియేట్ అయింది. ఈ సినిమాను చూసేందుకు వైసీపీ అభిమానులతో పాటు జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్స్, అలాగే వైఎస్ఆర్ అభిమానులు చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. పొలిటికల్గా ఈ సినిమా ఎలాంటి హైట్స్ని అందుకుంటుంది అనేది కూడా చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ సినిమాకి సంబంధించి సోషల్ మీడియాలో విపరీతమైన బజ్ కూడా క్రియేట్ అయింది. ఈ సినిమాను చూసేందుకు తాము ఎంతో ఆత్రంగా ఎదురు చూస్తున్నామంటూ అభిమానులు కూడా సోషల్ మీడియా ద్వారా కామెంట్లు కూడా వ్యక్తపరుస్తున్నారు.